అందరికీ నమస్కారం అండి. చాలా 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 సంతోషంగా ఉంది. మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు, నేను ముందుగానే చెప్తున్నట్టు ఆంధ్రప్రదేశ్లో అంతిమ తీర్పు అదరగొట్టేశారు. అసలు ఎలా ఉందంటే మనం ఊహించిన దానికంటే, అంటే ఇప్పుడు మనం ఏదో జాక్పాట్ కొట్టబోతున్నామని అని మనకు ముందే తెలుసు, కానీ ఈ జాక్పాట్ ఇంత లెవెల్లో ఎంత దినిగా ఉంటుందని మనం ఊహించలేనంత విధంగా అంత దినిగా మనకి ప్రజలు అంతిమ తీర్పు ఇచ్చారు. ఎందుకంటే అధికార దాహంతో అధికారం మనకు ఉంది కదా అని ఎలాంటి అరాచకాలు చేస్తూ, అంటే ప్రజాస్వామ్యాన్ని వెక్కిరిస్తూ, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తూ, ప్రజాస్వామ్యంలో మేము ప్రజాప్రతినిధులు అని చెప్పుకుంటూ, ప్రజాస్వామ్యంలో వాళ్ళు మేము అధికారం మాకుంటే మేము ఏదైనా చేసివచ్చు అనే ఒక నియంతృత్వ వ్యవస్థలకి ఎలాంటి గతి పట్టిస్తారో, ప్రజలు ఓటు అనే ఆయుధంతో ఎలాంటిగా అంతిమ తీర్పిస్తారో మన ఆంధ్రప్రదేశ్ ఓటర్ మహాశయుడి సందర్భంగా దేశంలో ఎన్డీఏ చూసుకుంటే నూట తొంభై ఆరు, అలాగే ఐఎన్డీఏ చూసుకుంటే రెండు రెండు వందల ఇరవై ఆరు ప్లేసెస్లో ఆధిక్యతగా ఉంది, అదర్స్ ఇరవై ఒకటి. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే మన కూటమి మేము కూడా వన్ ఫిఫ్టీ ప్లస్, అసలు యాక్చువల్గా మేము వన్ ఫార్టీ ఫైవ్ ప్లస్ అంటే టీడీపీకి వన్ థర్టీ సీట్లు డెఫినెట్గా వస్తాయని నేను ముందు నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. జనసేనకి పద్దెనిమిది నుంచి ఇరవై లోపు వస్తాయి, ఒకటో రెండో అటు అటు ఇటు ఉంది అనుకున్నాము. కానీ జనసేన ఇప్పుడు పంతొమ్మిది సీట్లలో లీడింగ్లో ఉంది. అసలు పవన్ అని అంటే అసలు మెజారిటీ చూసుకోక్కర్లేదు మనకి, ఎంత దీనిగా పిఠాపురం ప్రజలు ఎంతగా అంతిమ తీర్పిచ్చారో అసలు చూడక్కర్లేదు. పది సంవత్సరాలు ఆయన కృషి, శ్రమ, నేను అంటే ఆయన అంటే ఒక న్యాయం ఎప్పటికైనా సరే, నేను నేను చాలా సందర్భాల్లో చాలా చాలా దీంట్లో చెప్పాను, రాముడు ధర్మ సంస్థాపన చేయడానికి, రాముడు గెలవడానికి పద్నాలుగు సంవత్సరాలు పట్టింది. పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసి కా రావణ్ణి సంహరించడానికి, అలాగే రావణ్ణి ఇది చేయడానికి పద్నాలుగు సంవత్సరాలు పట్టింది. అలాగే ద కురుక్షేత్రంలో కూడా ధర్మ సంస్థాపన చేయడానికి పద్నాలుగు సంవత్సరాలు పట్టింది. కానీ ఈ ఇలాంటి పేరుకుపోయిన ఇలాంటి అవినీతి పరుల్ని, ఇలాంటి వాటిని ప్రజలు కూడా అంతిమ తీర్పు తమ ఓటు అనే అమూల్యమైన ఆయుధంతో అంతిమ తీర్పు ఎంతో గొప్పగా ఇచ్చారంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ వాటర్ వాటర్ మహాశయులు ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్క ఒక్క ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక నా చుట్టాలు ఎవరు లేరు, నా బంధువులు ఎవరు లేరు, నాకు ఎవరు పో నాకు తెలిసిన వాళ్ళు ఎవరో, నేను నాకు ముఖపరిచయం సందర్భంగా నేను వెళ్ళి వాళ్ళకి నేను హెల్ప్, వాళ్ళతో పాటు క్యాన్వాసింగ్లో పార్టిసిపేట్ చేయడమే కానీ నాకు ప్రత్యేకంగా నా బంధువర్గం కానీ ఎవరు కూడా మనం దేనికి కూడా ఆశించకుండా నిస్వార్థంగా నేను వాళ్ళతో పాటు పనిచేశాను. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, మాట్లాడాలనిపించింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వాటర్ వాటర్ మహాశయుడు అదరగొట్టేశాడు. ఎందుకంటే అంతిమ తీర్పు, ఒక తీర్పు కోసం ఒక పది సంవత్సరాలు ఒక న్యాయ పోరాటం చేసాం, లేకపోతే ఒక మర్డర్ కేసులో కానీ, ఒక దీనికోసం కానీ, ఒక ల్యాండ్ దీంట్లో కానీ, ప్రతి దాంట్లోనూ ఒక అంతిమ తీర్పు కోసం జడ్జి ఏం చెప్తారో, ఎలా ఏం చెప్తారో అనేసి మనం పది ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసిన ఎన్నో ఎన్నో కేసులు గెలిస్తే ఆ న్యాయం నిజంగా ఎప్పుడు కూడా ధర్మదేవత, న్యాయదేవత కళ్ళకు గంతలు కట్టుకున్నా కూడా ఎప్పుడు కూడా ధర్మ సంస్థ ధర్మం పరిరక్షించబడుతుంది. ఏ యుగంలో కూడా సత్యమేవ జయతే అంటారు. అందుకే మనకి మన భారత రాజ్యాంగంలో ఎప్పుడు కూడా సత్యంకి జయించబడుతుంది. అలాంటిది ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహాశయుడు, ఓటర్ మహాశయుడు తమ అంతిమ తీర్పు ఎంతో గొప్పగా, అమూల్యంగా ప్రతి ఒక్క ఓటరుడు కూడా తమ చాలా బాగా ఆలోచించి డబ్బుకు అమ్ముడుపోకుండా ఈరోజు మాకు అధికారం ఉంటే అధికారం ఉంది, అలాగే అధికార మదం ఉంది, లేకపోతే మేము డబ్బు ఉంది, లేదా విచ్చలవిడితనంగా మాకు ఏమైనా ఉంటాయి, పథకాలు ఇస్తాం, ఇవి ఇస్తాం, అవి ఇస్తాము, ఏదైనా పంచుతాం, డబ్బు పంచుతాం, అధికార దాహంతో మేము వ్యవస్థలన్నింటినీ తప్పుదోవ పట్టిస్తూ ఏమైనా చేయగలము, అరాచకాలు ఏమైనా చేయగలము అని ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి ఈ సందర్భంగా కనువిప్పు కావాలని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజల చేతిలో అంతిమ తీర్పు ఉంటుంది. ప్రజల ఓట్ల సునామీతో ఏ పార్టీలే కొట్టుకుపోతాయో మనం చెప్పలేని పరిస్థితిలో ఈరోజు తెలంగాణలో కూడా చూసుకుంటే Congress eight, B J P seven, B R S ఒకటి, అంటే ఒక్క సీటు. ఒక పది సంవత్సరాలు ఒక పార్టీ ఆ రాష్ట్రంలో ఎంతో వెలుగు వెలిగిన పార్టీ పార్టీ ఉనికే కోల్పోయే పరిస్థితి అక్కడ ఉందంటే మన ఆంధ్రప్రదేశ్లో కూడా మరికొద్ది రోజుల్లో వైఎస్ఆర్ పార్టీకి అదే గతి పడుతుందేమో నేను మనం ముందుగా ఊహించవచ్చు. ఎందుకంటే ఎన్నో ఎన్నో సర్వేలు, తప్పు సర్వేలు ఎన్నో ఎన్నో కూడా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది, వైఎస్ఆర్ పార్టీకి ఇన్ని సీట్లు వస్తాయి, విశాఖపట్నంలో విశాఖపట్నం వేదికగా అంటే మన మన ఊర్లో ఎన్ని కొండలు ఉన్నాయంటే కొండలు ఎక్కువ మన విశాఖపట్నంలో ఉన్నాయి కాబట్టి అరకులు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి ఎక్కువ కొండలు ఉన్నాయి కాబట్టి ఈ కొండలన్నీ డొల్లడానికి మనం విశాఖపట్నం వస్తామని వాళ్ళంతా ఎంతగా ఇక్కడ విశాఖపట్నం వేదికగా మేము ఇది చేస్తాం అది చేస్తామని వాళ్ళంతా ప్రగల్భాలు పడికినా కూడా ప్రజలు అంతిమంగా ఇచ్చిన తీర్పు నిజంగా నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఈరోజు కొడాలి నాని కానీ, రౌడీయిజంతో, గుండాయిజంతో అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, అలాగే చాలా చాలా పెద్ద పెద్ద అసలు చాలామంది మంత్రులే వెనుకంజలో ఉన్నారంట. వైసీపీ పార్టీకి సంబంధించిన మంత్రులే చాలామంది వెనకంజలో ఉన్నారంటే ఈ సందర్భంగా ప్రజల తీర్పు, ప్రజలకి ఆగ్రహం వస్తే, ప్రజల ప్రజలు ఆలోచిస్తే, ప్రజలు ఓట్లనే దీంతో ఆయుధంతో ఒక పార్టీని నిలబెట్టాలన్న ప్రజలే, పార్టీని కుప్పకూల్చాలన్న ప్రజలే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల అంతిమ తీర్పుకి నిజంగా నేను సెల్యూట్ చేస్తున్నానండి. ఇప్పుడు కూడా సత్యం పరిరక్షించబడాలి, సత్యం జయించబడాలి, సత్యం ఇది అవ్వాలి. అలాంటప్పుడే వ్యవస్థలన్నీ కూడా కరెక్ట్గా పనిచేస్తాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందించవలసిన విషయం, ఎంతో ఆనందించిన సందర్భం, ఎంతో సంతోషంగా పండగ చేసుకోవాల్సిన సమయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అడుక్కునే స్థితికి తెచ్చిన ఇలాంటి దుష్టపాలకి అంతిమ చరమగీతం ప్రజల తీర్పు ఆంధ్రప్రదేశ్ ఓటర్ మహాశయుడు ఎంత గొప్పగా తీర్పిచ్చాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు వినియోగించిన ప్రతి ఒక్కరు కూడా చాలా గొప్పగా ఆలోచించారు. ప్రతి మీరొక్కరు కూడా మీ అమూల్యమైన ఓటు హక్కు కరెక్ట్గా ఈ సందర్భంలో ఎలాంటి టైంలో ఈరోజు అధికార మదం ఉంది, అధికార దాహం ఉంది, మేము వ్యవస్థలన్నింటినీ కూడా తప్పుదారి పట్టిస్తూ, మేము వ్యవస్థలన్నింటినీ కూడా ఇది చేస్తూ మేము మా అధికార మతంతో విర్రవీగుతాం అనుకునే ప్రతి ఒక్క ప్రజాప్రతినిధికి ఈ సందర్భంగా బుద్ధి చెప్పిన ఆంధ్రప్రదేశ్ ఓటర్ మహాశయులందరికీ కూడా, ఓటు హక్కును వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా నేను హ్యాట్సాప్ తెలియజేస్తున్నానండి. ఎప్పుడైనా సత్యమేవ జయతే, సత్యం జయించబడుతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ కూడా మళ్ళీ మరికొద్ది రోజుల్లోనే పుంజుకొని, ఎందుకంటే మన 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 కూటమి సభ్యులు వన్ ఫిఫ్టీ ప్లస్, ప్రస్తుతానికి వన్ ఫిఫ్టీ టూ కూటమి కాబట్టి డెఫినెట్గా వైఎస్ఆర్ పార్టీకి చాలా చాలా సర్వేలు ఇచ్చిన దానికంటేనే ఎక్కువగా మనకి కూటమి సభ్యులు, నేను నేను ఎక్స్పెక్ట్ చేస్తే టీడీపీకి వన్ థర్టీ వస్తాయి, అలాగే జనసేనకి మనం పద్దెనిమిది నుంచి ఇరవై వరకు రావచ్చు అని అనుకున్నాము. అవన్నీ కలిపినా అలా కలిపినా కూడా మనం మంచి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మంచి మంచి లీడర్షిప్ మనకు ఉంటుందని మనం ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దానికి మించి అంటే జాబ్ పార్టీకి మించి ఏదైనా ఉంటే దాన్ని ఏం ఏమంటారో నాకు తెలీదు. కాబట్టి ఈ సందర్భంగా ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్క తమ అమూల్యమైన ఓటుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రనే మార్చిన ప్రతి ఒక్క ఓటర్ సరికి మీకు సందర్భంగా ఒక్కొక్కరికి పేరు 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 పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒక పార్టీకి అంటే ఒక పార్టీలో నేను సభ్యత్వాన్ని తీసుకున్నప్పటికీ, జనసేన పార్టీలో నేను సభ్యురాలు అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి, కలిసికట్టుగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. అలాగే ఒక స్వచ్ఛంద సంస్థ నిర్వాహకురాలుగా నేను అందరికీ కూడా నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను. నా అనకూడదు కానీ మనం మనం ఊహించిన దానికంటేనే ఎక్కువగానే ఈ ఈ సందర్భంగా జాక్పాట్ కొట్టాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు వినియోగించుకుని తమ అమూల్యమైన ఓటుతో ప్రజాబలం ప్రజాబలం ఉంటే, ప్రజలు తలుచుకుంటే ఏమైనా చేయగలరని ఈ సందర్భంగా నిరూపించిన ప్రతి ఒక్క ఓటర్ సాయం మహాశయునికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఛానల్ నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మీ గ్రూప్స్కి ఫార్వర్డ్ చేయండి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, సరిగమప srisri sai sarigamapa అంటే శ్రీశ్రీ కలం సాక్షిగా సాయి అంటే సబ్కా మాలిక్ ఏక్ హై అంటారు. అంటే భగవంతుడు ఎన్ని మతాలున్నా, ఎన్ని ఎన్ని జాతులున్నా, ఎన్ని కులాలున్నా, ఎన్ని ఉన్నా కూడా భగవంతుడు అనేవాడు ఒక్కడనే ఆత్మస్ఫూర్తితో సరిగమప సమాజ రీతిని గురి చూపిస్తూ మనమంతా ముందుకు వెళ్దాం అంటూ మనం స్థాపించిన ఈ సరిగమప సంస్థ ద్వారా, నేను సరిగమప యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ వాటర్ వాటర్ మహాశయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కొత్తగా ఏర్పాటు ఏర్పాటు చేయబడుతున్న ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉంచడానికి, అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక బాగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి తమ వంతు కృషి మనస్ఫూర్తిగా చేయాలని మనస్ఫూర్తిగా చాలా డెఫినెట్గా చేస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఆంధ్ర రాష్ట్రాన్ని, అలాగే మోడీ గారి సపోర్ట్ ఉంది, అలాగే పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక సునామీ పది సంవత్సరాలు ఆయన ఓడిపోతూ కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకునే మంచి మనసుతో ఉన్న ఒక కూటమి సభ్యుల విజయం మన ప్రజలు ప్రతి ఒక్కరి ఒక్కొక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడి విజయంగా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మన ఛానల్ నచ్చితే మీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో సుస్థిర పాలన రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much. Me Harsha.